జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రేషన్ కార్డుల మీద తన ఫోటోని వేసుకోవడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అదేవిధంగా జనసేన పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ రేషన్ కార్డు మీద ఎందుకు అని చెప్పేసి గట్టి గట్టిగా ప్రశ్నించారు, ఏడ్చారు. అదేవిధంగా అప్పుడు భూ సర్వే చేస్తే ఆ భూ సర్వే రికార్డుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఫోటో పెట్టడం, అది ఏ విధంగా తెలుగుదేశం పార్టీ దాని మీద ఒక నెగిటివ్ ప్రచారం చేసి ఏ విధంగా బాగా జనాల్లోకి ఎక్కించారు కూడా మనం చూసాం. ఇంకా మీ భూములన్నీ కూడా జగన్ చేతిలోకి వెళ్ళిపోయినాయి, జగన్ ఫోటో ముద్రించినాడు కాబట్టి మొత్తం కూడా మీకు ఇంకేం లేదు, మీ చేతికి ఏం లేదు, మొత్తం జగన్ అమ్మేస్తున్నాడు, మీ భూములన్నీ కూడా లాగేసుకుంటున్నాడు, అందుకే మీ భూపత్రాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకున్నాడు అని చెప్పేసి ఏ విధంగా రాద్ధాంతం చేశారో మనం చూసాం. మీరందరూ కూడా చూసే ఉంటారు. దాంట్లో కొంతమంది నిజాలు కూడా నిజమని చెప్పేసి నమ్మేసి కూడా కూటమికి ఓట్లు వేసి గెలిపించిన సందర్భం మనం చూసాం. తర్వాత రేషన్ కార్డుల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పెడితే అది ఏకంగా దాని మీద పెద్ద రాద్ధాంతమే చేశారు. ఈవెన్ సుప్రీంకోర్టు గైడ్లైన్సే ఉంది, ఏ పార్టీ అయినా సరే అధికారం ఉన్నప్పుడు ఫోటోలు వాళ్ళు ముద్రించుకోవడం అది ఆ ప్రభుత్వాల యొక్క రెస్పాన్సిబిలిటీ, అంతేగాని ఇది మాకు సంబంధం లేదని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్ట్గా చెప్పింది. అయినా కానీ దాని మీద ఇంకా విష ప్రచారం చేస్తూనే పోతుంది ఈ పచ్చ మీడియా, అదేవిధంగా కూటమి నాయకులు. అదేవిధంగా నిన్న మొన్న మన నాదెండ్ల మనోహర్ గారు ఆయన కూడా రేషన్ కార్డు ఒకటి, ఇప్పుడే వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుని ఒకటి కొత్తగా సృష్టించారు. దాంట్లో ఎక్కడికైనా ఫోటోలు లేవు చూడండి, మేము సృష్టించినటువంటి, మేము క్రియేట్ చేసినటువంటి రేషన్ కార్డు ఎక్కడికైనా ఫోటోలు ఉండవు, ఏమీ ఉండవు, మాది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి లాగా మేము ఫోటోలు వేసుకోం అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మన నాదెండ్ల మనోహర్ గారు. తీరా చూస్తే ఆ రేషన్ కార్డును ఒకసారి బాగా పరిశీలన చేయండి. ఈవెన్ ఈనాడులో కూడా ఫ్రంట్ పేజ్, ఫ్రంట్ అదేవిధంగా బ్యాక్ రెండింటిని కూడా ఈనాడు పేపర్లోనే ఫోటో కూడా పెట్టారు. పెట్టి వాళ్ళ వేళ వాళ్ళు రాసుకో ఏం రాయాలో అది రాశారు. ఏం రాశారంటే రేషన్ కార్డులే స్మార్ట్గా, QR కోడ్తో ఉన్న స్మార్ట్ కార్డ్ రేషన్ కార్డులు వచ్చేసాయి. తిరుపతికి సంబంధించిన కార్డులు స్థానిక పౌర సరఫరాల సహాయక అధికారి కార్యాలయానికి చేరాయి. తిరుపతి అర్బన్ పరిధిలో ఉన్న 102 రేషన్ దుకాణాల పరిధిలోని కార్డులను పంపిణీకి సిద్ధంగా ఉన్నట్లు అధికారి చెప్పారు. ఏటీఎం కార్డు తరహాలో ఉన్న వాటిని రాజముద్రతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు, QR code ఉన్నాయి. ఏదైనా సమస్య వస్తే చెప్పుకునేందుకు టోల్ ఫ్రీ నెంబర్ 1967ను ముద్రించారు. వీటిని 25 నుంచి రేషన్ దుకాణాల వద్దే ఉచితంగా అందించనున్నారు అని చెప్పేసి ఈనాడు పేపర్లో రాశారు. ఆ కార్డుని కూడా పక్కనే వేశారు. మీ అందరూ కూడా చూడవచ్చు మీ ఇమేజ్. ఒకసారి ఆ ఇమేజ్ని బాగా బాగా మీ అందరూ కూడా బాగా కొంచెం దృష్టి పెట్టి చూడండి. ఫ్రంట్ బ్యాక్ దాంట్లో రాజకీయ నాయకుల ఫోటోలు లేవు. కానీ కలర్ చూడండి, పై ఫోటోలేమో పసుపు రంగు, కింద ఫోటోలేమో ఎరుపు రంగు. ఒక కార్డులో ఫ్రంట్ సైడ్ ఏమో పసుపు రంగు వేశారు, బ్యాక్ సైడ్ ఏమో ఎరుపు రంగు వేశారు. ఎరుపు రంగు వేసి ప్రింట్ చేశారు. అంటే దీని మీనింగ్ ఏంటి? దీని మీనింగ్ ఏంటి? మీకు ఇప్పటికే అర్థమైపోయేటల్లా. వీళ్ళేమో ఇప్పుడు కార్డుకి ఒకవైపున తెలుగుదేశం పార్టీ పసుపు రంగు వేసుకున్నారు, మరోవైపున జనసేన పార్టీ ఎరుపు రంగు వేసుకున్నారు. అంటే వీళ్ళ ఎదవ తెలివితేటలు చూడండి, ఫోటోలు లేవు, ఫోటోలు లేవు, కలర్ మాత్రం గుద్దేసుకున్నారు. మధ్యలో బీజేపీని వీపీని చేసి పెట్టారు. బీజేపీని కూడా ఏదో ఒక మూల గులాబీ వేసి ఉండొచ్చు కదా, దాన్ని మర్చిపోయారు. తెలుగుదేశం పార్టీ పసుపు రంగు వేసుకున్నారు, జనసేన పార్టీ ఎరుపు రంగు వేసుకున్నారు, ఫ్రంట్ బ్యాక్. మళ్ళీ వీళ్ళంతా కూడా ఫోటోల గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే చాలా సిగ్గేస్తుంది. అంటే వీళ్ళ ఎదవ తెలివితేటలు చూడండి ఒకసారి బాగా ప్రజలందరూ కూడా గమనించాలి. వీటిని అన్నిటి కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా కలర్ చూడండి ఎంత బాగా వేశారు, పసుపు రంగు కానీ అదేవిధంగా కింది ఫోటోలు ఎరుపు రంగు బాగా వేశారు. కానీ మన ఈనాడు మాత్రం భలే రాస్తుంది కాకమ్మ కథలు. రియాలిటీ మాత్రం అదే. జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటేనా ఆ రేషన్ కార్డు ఎక్కడైనా సరే ఒక బ్లూ కలర్ ఎక్కడైనా కనిపించుంటేనా నా సమయంలో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు బ్లూ కలర్ వేశాడు, బ్లూ కలర్ వేసాడు అని చెప్పేసి ఏ విధంగా రాద్ధాంతం చేసేవాళ్ళు కూడా మనం చూసాం. గతంలో ఏదో సచివాలయాలకే బ్లూ కలర్ వేశారని చెప్పేసి దాని మీద పెద్ద రాద్ధాంతమే చేశారు. మరి దీన్ని ఏమంటారు? అప్పుడైనా ఒక కలరే, ఒకే కలర్ ఉండేది అప్పుడు. ఇప్పుడు రెండు కలర్లే, ముందు వెనక, ముందు వెనక రెండు కలర్లు వచ్చాయి. ఆనాడైనా ఒక కలర్కే గగ్గోలు పెట్టారు, ఇప్పుడు రెండు కలర్కి ఎంత పెద్ద గగ్గోలు పెట్టాలో ఒకసారి ఆలోచన చేయాలి.